మోడర్న్ కిచెన్స్ కోసం, స్మార్ట్ హోమ్స్ కోసం 2 burner gas stove ఏది తీసుకుంటే బాగుంటుంది? High efficiency, tough glass. Market లో ఉన్న అన్ని గ్యాస్ స్టవ్లతో కంపారిజన్ చేసి అతి తక్కువ ధరలో మీకు 2 burner gas stove ని తీసుకురావడం జరిగింది. ఈ వీడియోలో చెప్పబోయే gas stove 2 burners gas stove high efficiency tough glass తో వస్తుంది. ఎక్కువ వెయిట్ ఉన్న పాత్రలతో కూడా మీరు వంటల్ని చేసుకోవచ్చు. అతి తక్కువ ధరలో మరియు మంచి ఫీచర్స్ తో వచ్చే గ్యాస్ స్టవ్ ఇది. మీ కిచెన్ కి ఒక కొత్త లుక్ ఇస్తుంది. ఏంటి అనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. ఇలాంటి smart home kitchen gadget videos కోసం, రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 2 burner gas stove lifelong brand కు చెందింది. ఇది మనకి ఫ్లిప్కార్ట్ లో మరియు అమెజాన్ లో అవైలబుల్ లో ఉంది. మార్కెట్ లో ఆఫ్లైన్ లో ప్రొడక్ట్స్ తో కంపారిజన్ చేసి అతి తక్కువ ధరలో మంచి ఫీచర్స్ తో ఈక్వల్ గా ఉన్న 2 burner gas stove ని మీకు తీసుకురావడం జరిగింది. ఇది ఇప్పటి వరకు ఆన్లైన్ లో 35,000 మంది తీసుకొని 5 స్టార్స్ కి 3.9 స్టార్స్ రేటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం ఆన్లైన్ లో 1199 రూపాయలకి లభ్యమవుతుంది. దీని యొక్క డిజైన్ ని, బిల్డ్ క్వాలిటీని మనం చూసినట్లయితే దీని యొక్క వెయిట్ 4 కేజీల 240 గ్రాములు ఉంటుంది. దీని యొక్క కలర్ బ్లాక్, ప్రీమియం కలర్ తో వస్తుంది. ఒక ప్రీమియం లుక్ ఉంటుంది. ఇది మీ కిచెన్ కి ఒక కొత్త అందాన్ని తీసుకొస్తుంది. ఈ గ్యాస్ స్టవ్ ని చూస్తే మీరు వావ్ అనాల్సిందే. అలాంటి డిజైన్ తో ప్రీమియం బ్లాక్ కలర్ తో వస్తుంది. రెండు బలమైన నైలాన్ నాబ్స్ తో వస్తుంది. ఈ నాబ్స్ కూడా, ఈ రెండు నాబ్స్ నైలాన్ మెటీరియల్స్ తో తయారైనాయి కాబట్టి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. దీని యొక్క top glass 6 mm top glass. ఇది చాలా టఫ్ గా బలమైన గ్లాస్ మరియు మోడర్న్ లుక్ తో వస్తుంది. మీరు క్లీన్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ 6 mm glass compact and stylish design, modern smart కిచెన్లకి perfect. Burners and performance గురించి మనం మాట్లాడుకుంటే 2 హై ఎఫిషియన్సీ బర్నర్స్. ఈ రెండు బర్నర్స్ కూడా బ్రాస్ మెటీరియల్స్ తో తయారైన బర్నర్స్. యూనిఫామ్ హీటింగ్ కోసం డిజైన్ చేయబడ్డాయి. Burners made of premium quality and high efficiency. Gas inlet pipe right side వస్తుంది. స్టవ్ కి చాలా కన్వీనియంట్ గా ఇన్లెట్ పైప్ ఉంటుంది. నాబ్స్ గురించి మాట్లాడుకుంటే చాలా ఈజీ ఆపరేటింగ్ నాబ్స్. ఇవి నైలాన్ తో తయారైన చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి. మాన్యువల్ ఇగ్నిషన్ సిస్టమ్ తో వస్తుంది. మీరు మ్యాచ్ స్టిక్ ని ఉపయోగించి లేదా గ్యాస్ లైటర్ ని ఉపయోగించి దీన్ని ఆన్ చేయాల్సి ఉంటది. ఇది ఎల్పిజి గ్యాస్ కి చాలా కంఫర్టబుల్. పిఎన్జి గ్యాస్ కోసం దీన్ని తయారు చేయలేదు. పిఎన్జి గ్యాస్ కి ఇది అసలు సూటబుల్ కాదు. ఎల్పిజి గ్యాస్ యూజ్ చేసే కన్జ్యూమర్స్ మాత్రమే దీన్ని ఉపయోగించుకోవాలి. హెవీ డ్యూటీ పాన్ సపోర్ట్స్ తో వస్తుంది. దీనిపైన బరువు గల పాత్రలు కూడా స్టేబుల్ గా ఉంటాయి. దీని యొక్క క్లీనింగ్ అండ్ మెయింటెనెన్స్ ని మనం చూసినట్లయితే గ్లాస్ టాప్ కనుక క్లీనింగ్ చాలా ఈజీ. గ్యాస్ స్టవ్ మొత్తాన్ని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. గ్లాస్ మీద వేడి పాత్రలు ఎక్కువసేపు పెట్టకండి. దీని యొక్క వారంటీని మనం చూస్తే 1 ఇయర్ మ్యానుఫ్యాక్చరర్ వారంటీతో వస్తుంది. ఈ గ్లాస్ టాప్ స్టవ్ చాలా అందంగా ఉంది. ప్రీమియం బ్లాక్ కలర్ లో సూపర్ గా ఉంది. యూజర్ ఫ్రెండ్లీ కూడా. ఇది ఆన్లైన్ లో అమెజాన్ లో మరియు ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ లో ఉంది. దీని యొక్క లింక్స్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన ఒకసారి చెక్ చేయండి. మనకు బాక్స్ లో 1 gas stove, 1 user manual guide, 1 warranty card తో వస్తుంది. మార్కెట్ లో ఉన్న అన్ని గ్యాస్ స్టవ్ లని కంపేర్ చేసి ఈ లైఫ్ లాంగ్ బ్రాండ్ ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది రేటు విషయంలో బిల్డ్ క్వాలిటీ విషయంలో, డిజైన్ విషయంలో చాలా ప్రీమియం, హై క్వాలిటీ, రేటు కూడా చాలా తక్కువ. ఈ వీడియో మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ వీడియోస్ కోసం, రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుంటాను.